Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఫ్యాక్ట్స్ తెలుసుకుంటూ వాటిని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, పుట్టిన 10 నిమిషాల నుంచే పిల్లలు శబ్దాలు వచ్చే దిశను గుర్తుపడతారు. ముందు ఏం రాయాలంటే ఇక్కడ పిల్లలు అనేది సబ్జెక్ట్ కాబట్టి మనం ఇక్కడ దేంతో స్టార్ట్ చేయాలంటే బేబీస్. బేబీస్ ఏం చేస్తారు చూడండి, పిల్లలు శబ్దాలు వచ్చే దిశను గుర్తుపడతారు కాబట్టి బేబీస్ రిమెంబర్. చూడండి, ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకోవాలి. ముందు ఏం రాయాలంటే సబ్జెక్ట్ రాయాలి. బేబీస్ అనేది సబ్జెక్ట్, తర్వాత రిమెంబర్ గుర్తుపడతారు అంటే ఎప్పుడు ఎల్లప్పుడూ గుర్తుపడతారు కాబట్టి మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాసుకోవాలి. ఇక్కడ V1 వస్తుంది, ఎందుకంటే బేబీస్ అనేది ప్లూరల్ కాబట్టి, అంటే బహువచనం కాబట్టి. అదే సింగులర్ అయి ఉంటే, ఒక బేబీ ఉంటే బేబీ రిమెంబర్స్ అని రాయాలి. ఇక్కడ ఏంటి, బేబీస్ రిమెంబర్ గుర్తుపడతారు. ఏం గుర్తుపడతారు? శబ్దాలు వచ్చే దిశను గుర్తుపడతారు కాబట్టి the direction of sounds. The direction of sounds అంటే శబ్దాలు వచ్చే దిశ. ఫ్రమ్ అంటే నుండి. ఎప్పటి నుంచి చూడండి, పుట్టిన 10 నిమిషాల నుంచే. From just 10 minutes after birth. చూడండి, ఫ్రమ్ అంటే నుంచి, జస్ట్ 10 మినిట్స్ అంటే కేవలం 10 నిమిషాలు. ఆఫ్టర్ బర్త్ అంటే పుట్టిన తర్వాత 10 నిమిషాల నుంచే శబ్దాలు వచ్చే దిశను గుర్తుపడతారు. ఎవరు గుర్తుపడతారు? బేబీస్. కాబట్టి ఇలా మీరు ట్రాన్స్లేట్ చేస్తే మీరు చాలా ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే అమ్మ మాట్లాడే మాటలకు పాడే జోలకు మధ్య తేడాని గుర్తుపట్టేస్తారు. ఎవరు గుర్తుపడతారు? ఇక్కడ పిల్లలు అంటే బేబీస్ కాబట్టి ఇక్కడ మనం బేబీస్ అని రాసుకున్నాం కాబట్టి దే అని రాయాలి. దే అంటే ఎవరు? వారు. They also recognise. Also అంటే కూడా. చూడండి, మాట్లాడే మాటలకు పాడే జోలకు మధ్య తేడాని గుర్తుపట్టేస్తారు, తేడాని కూడా. కాబట్టి they also వారు కూడా, రికగ్నైజ్ అంటే గుర్తుపట్టడం. చూడండి, ఇలాంటి పదాలు ఇవి వొకాబులరీ గుర్తుపెట్టుకోవాలి. They also recognise the difference between. The difference అంటే తేడా. The difference between అంటే మధ్య. వేటి మధ్య? Their mother's spoken words. Their అంటే వారి యొక్క, వారంటే ఎవరు? బేబీస్. Their mothers words అంటే వారి తల్లి యొక్క, మదర్ అంటే అమ్మ. చూడండి, ఇక్కడ ఆర్ పక్కన అపాస్ట్రఫీ రాసాం కాబట్టి అమ్మ యొక్క, ఎస్ పక్కన అపాస్ట్రఫీ రాస్తే అమ్మల యొక్క, కాబట్టి వారి యొక్క తల్లి యొక్క లేదా అమ్మ యొక్క. స్పోకెన్ వర్డ్స్ అంటే మాట్లాడే మాటలకు. స్పోకెన్ వర్డ్స్ అంటే మాట్లాడిన మాటలు. ఇది ఒక చిన్న ఫ్రేజ్. స్పోకెన్ అంటే మాట్లాడిన, వర్డ్స్. ఇక్కడ స్పోకెన్ అనేది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి ఇలాంటివి. స్పోకెన్ వర్డ్స్ అండ్ మరియు సంగ్ సాంగ్స్. సంగ్ అంటే పాడిన, సాంగ్స్ పాటలు. సంగ్ సాంగ్స్ అంటే పాడిన పాటలు. చూడండి, స్పోకెన్ అనేది పాస్ట్ పార్టిసిపుల్, ఇక్కడ యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. అలాగే ఇక్కడ సంగ్ అనేది కూడా పాస్ట్ పార్టిసిపుల్, ఇక్కడ యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. సంగ్ సాంగ్స్ అంటే పాడిన పాటలు. ఆమె మాట్లాడిన మాటలకు పాడే జోలకు మధ్య తేడాని గుర్తుపడతారు. చూడండి, పుట్టిన 10 నిమిషాల నుంచే పిల్లలు శబ్దాలు వచ్చే దిశను గుర్తుపడతారు. అమ్మ మాట్లాడే మాటలకు పాడే జోలకు మధ్య తేడాని గుర్తుపట్టేస్తారు. Babies remember the direction of sounds from just 10 minutes after birth. They also recognize the difference between their mother's spoken words and sung songs. ఇలా మీరు చిన్నగా ఒక్కొక్క పారాగ్రాఫ్ తీసుకొని ట్రాన్స్లేట్ చేస్తే మీరు చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే ఇంకొక ఫ్యాక్ట్ చూద్దాం. మన దగ్గర అయితే నిషేధించారు, కానీ అమెరికాలోని సర్కస్లలో ఇప్పటికీ ఏనుగు, పులి, సింహాల్ని ఉపయోగిస్తున్నారు. చూడండి, మన దగ్గర అయితే నిషేధించారు. మన దగ్గర అంటే ఎక్కడ? మన దేశంలో. కాబట్టి మనం ఏం రాయాలంటే ఇది ప్యాసివైజ్లో రాయాలి. ఎందుకంటే ఎవరు నిషేధించారో మనకు చెప్పలేదు కాబట్టి ప్యాసివ్లో మొదలు పెట్టాలి. It was banned అంటే చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. It was banned అనేది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇట్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బ్యాండ్ అనేది V3. ఎవరు బ్యాన్ చేశారో మనకు తెలియదు కాబట్టి it was banned అని రాయడం జరిగింది. ఇన్ our country అంటే మన దేశంలో దీన్ని బ్యాన్ చేశారు. దేన్ని బ్యాన్ చేశారో చూద్దాం. కానీ అంటే బట్, కానీ ఏనుగు, పులి, సింహాల్ని అమెరికాలోని సర్కస్లో ఇప్పటికీ ఉపయోగిస్తున్నారు.
కాబట్టి మనం ఏం రాయాలంటే ఎలిఫెంట్స్, టైగర్స్ అండ్ లయన్స్ అంటే ఏనుగులు, పులులు అండ్ మరియు సింహాలు. Are still used, are still used అంటే వాటిని ఇంకా ఉపయోగిస్తున్నారు. ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది, ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఎవరు ఉపయోగిస్తున్నారో తెలియదు, కానీ వాటిని ఇంకా ఉపయోగిస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. అందుకే ప్యాసివైజ్లో రాయడం జరిగింది. యూస్డ్ ఇన్ సర్కసెస్ అంటే సర్కస్లలో, ఇన్ సర్కసెస్ అంటే సర్కస్లలో. ఇన్ అమెరికా అంటే అమెరికాలోని సర్కస్లలో ఇప్పటికీ ఏనుగు, పులి, సింహాల్ని ఉపయోగిస్తున్నారు. Elephants, tigers and lions are still used in circuses in America. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి చిన్న చిన్న ఆర్టికల్ తీసుకొని మీరు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.